నమస్తే అండి, నా పేరు లక్ష్మి. మాది ఎకో ఫ్రెండ్లీ Nursery. మా దగ్గర అన్ని రకాల Medicinal ప్లాంట్స్ ఉంటాయి. దీన్ని కాడజెముడు అంటారు. ఈ కాడజెముడు ఏంటంటే చెవి పోట్ల కాటికి బాగా పనిచేస్తుందండి. దీన్ని పెన్సిల్ క్యాక్టస్ అని కూడా అంటారండి. ఈ పెన్సిల్ క్యాక్టస్ ఏంటంటే ఇలా గిల్లితే పాలు కారులాగా వస్తుందండి.
అది. ఓకే.
ఇదిగండి, ఇలా గిల్లితే పాలు వస్తాయండి.
ఆ! ఓకే.
ఇవి చెవి పోటికి నెక్స్ట్ పుల్లు అవి అయ్యాయి అనుకోండి, వాటి పైన పెడితే తగ్గుతాయండి. చులుసుర్లు అవి అవుతాయి కదండి, వాటికి కూడా తగ్గుతుందండి.
హ్మ్.
దీన్ని కూడా పెద్ద మెయింటెనెన్స్ ఏం అవసరం లేదండి. ఈ మొక్కని మనం ఒక కుండీల్లో వేసుకుంటే అదే పెన్సిల్ రూపంలో పొడవుగా వెళ్తుందండి.
హ్మ్. హ్మ్.
అందుకే దీన్ని పెన్సిల్ క్యాక్టస్ అని కూడా అంటారండి. ఇది రణపాల అండి. రణపాల అనేది ఏంటంటే కిడ్నీ స్టోన్స్కి బాగా పనిచేస్తుందండి. పునర్నవాణి మన కాదరవల్లి గారు చెప్తారు కదండి, అది మనం జ్యూస్ చేసుకొని తాగుతారండి. అలాగే ఇది కూడా ఆకే తినాలండి. మార్నింగే రోజుకి ఒక ఆకు రెండు ఆకులు తిని 15 రోజులు కంటిన్యూస్గా తిని 15వ రోజు 1 లీటర్ వాటర్ తాగేసాం అనుకోండి, అప్పుడు ఏమవుద్దంటే ఆ వాటర్తో అట్టుగా స్టోన్ పడిపోద్దండి.
అచ్చా!
నెక్స్ట్ అట్టి దూట జ్యూస్ అయినా తాగొచ్చు, ఈ పునర్నవైనా తాగొచ్చు, రణపాలాకైనా తినొచ్చండి. నెక్స్ట్ ఈ రణపాలాకు చులుసుర్లు అవి అవుతాయి కదండి, వేడికి చమ్మరికి చెక్కురుపులు అవి అంటారు.
ఆ!
ఆ సులుసురికి ఈ ఆకు తీసి కొద్దిగా కొబ్బరి నూనె కానీ ఆముదం కానీ ఇలా అప్లై చేసి చిన్న వేడి చూపించి వాటిపైన ఇలా పెట్టేసాం అనుకోండి, ఎంతటి చులుసురినైనా అణిచేస్తుందండి ఇది.
ఆ!
దానికి కూడా ఇది వాడతారండి.
హుహు.
నెక్స్ట్ ఇదేమో పొడపత్రి ఆకండి. పొడపత్రి అనేది షుగర్కి బాగా పనిచేస్తుందండి. కానీ ఒక ఆకు తింటామండి. ఇది ఒక ఆకు తినేస్తే మళ్ళీ మనం పంచదార తిన్నాం అనుకోండి, మన నాలుకంట తలసరిగా అయిపోద్దండి, గరుగ్గా అయిపోద్దండి.
హ్మ్.
అలా పనిచేస్తుందండి షుగర్ వాళ్ళకి. అడ్డసార అనేది పిల్లలకి బాగా దగ్గు వచ్చేస్తే, పిల్లలకే కాదు పెద్దవాళ్ళకి ఎవరికైనా దగ్గు వచ్చేటప్పుడు ఈ ఆకుని చింపి కిల్లి ఆకులో ఇలా మడత పెట్టుకొని ఇలా గోబు కింద పెట్టుకొని పడుకుంటే ఎంతటి దగ్గునైనా తగ్గిస్తుందండి ఈ అడ్డసార.
దగ్గా?
దగ్గు బాగా తగ్గుతుంది అడ్డసార వల్ల.
ఓకే. అచ్చా!
ఇది ఇన్సులిన్ అండి.
వాడతారా అదే?
డయాబెటీస్కి బాగా పనిచేస్తుందండి. షుగర్ వాళ్ళకి బాగా పనిచేస్తుంది. మార్నింగే ఒక బ్రష్ చేయగానే ఎవరికైనా ఇన్సులిన్ ఉత్పత్తి చేస్తుంది. షుగర్ అనే కాదు, మనమైనా తినొచ్చండి.
హ్మ్.
ఇన్సులిన్ ఉత్పత్తి చేస్తుందండి షుగర్. ఇన్సులిన్ ఆకు మార్నింగే తినాలండి బ్రష్ చేయగానే. మామూలుగా చింతాకు ఎలా చింత చిగురు తింటే ఎలా ఉంటుందో, గోమాకు తింటే ఎలా ఉంటుందో అలాగే పుల్ల పుల్లగా తీయగా ఉంటుందండి. ఇది మల్టీ విటమిన్ అంటారండి.
ఓకే.
కరివేపాకులా ఉంటుందండి చూడటానికి.
హ్మ్.
ఇది ఏంటంటే సూర్యుడి నుంచి వచ్చే ఒక డి విటమిన్స్ తప్పించి అన్ని విటమిన్స్ ఉంటాయండి. ఇందులో పప్పుల్లో వాటిల్లో కూడా వేసుకోవచ్చండి మల్టీ విటమిన్. మన రసంలో ఎందులోనైనా ఈ మల్టీ విటమిన్ వాడొచ్చండి. స్మెల్ అది అయితే రాస్తారు, మంచి బాగా పనిచేస్తుందండి మల్టీ విటమిన్. ఇది ఆఫ్రికన్ బెట్రిన్ అంటారండి.
ఈ ఆఫ్రికన్ బెటర్న్ ఏంటంటే షుగర్కే పనిచేస్తుందండి. ఈ షుగర్ వాళ్ళు ఏంటంటే అన్ని షుగర్కే అనేసి చెప్తున్నారు ఏంటి అని అనుకుంటే ఒక్కొక్క మొక్క ఒక్కొక్క విధంగా ఉపయోగపడుతుంది.
హ్మ్.
ఇది బాగా షుగర్ ఎక్కువ ఉన్న వాళ్ళు టెస్ట్ చేయొచ్చండి.
హ్మ్.
ఒక ఆకు తింటే వాళ్ళకి తల ఇసురుతుందండి. తల ఇసిరినట్టు అనిపిస్తే అప్పుడు వాళ్ళు ఇది వాడకూడదు.
హ్మ్. అచ్చా!
అదే ఒక చిన్న మొక్కే తినాలండి, మరీ పెద్ద మొక్క తినకూడదు. ఇదే ఆఫ్రికన్ బెటర్న్ అంటే తల ఇసిరినట్టు అనిపిస్తుంది.
ఓకే.
అలా ఇసిరినట్టు అనిపిస్తే వాళ్ళు తినకూడదండి. ఏమీ అనిపించకుండా ఉన్నదనుకోండి, అప్పుడు ఆ ఆకు కూడా వాళ్ళు తినొచ్చండి.
హ్మ్.
ఇది సముద్రపాల అండి. ఈ పెద్ద లీఫ్ వచ్చింది కదా సార్, సముద్రపాల అంటారండి.
హ్మ్.
ఇది సముద్రపాల గుండె జబ్బులకు వాడతారు సార్. ఈ సరస్వతి ఆకు ఆయుర్వేదిక్ షాపుల్లో కూడా మీకు సరస్వతి లేహం అని అమ్ముతారండి. ఈ సరస్వతి ఆకుని తేనెలో ముంచుకొని తింటే బాగా జ్ఞాపక శక్తి బాగా పెరుగుతుందండి. ఇది తిప్పతీగ అండి.
ఓకే.
తిప్పతీగ అంటారు దీన్ని, అమృతవల్లి అని కూడా అంటారు. సర్వరోగ నివారక అని అన్ని వ్యాధులకి పనిచేస్తుంది ఈ తిప్పతీగ. ఇది కూడా ఎవరైనా తినొచ్చండి, రోజుకు ఒక ఆకు తినొచ్చు ఈ తిప్పతీగ.
హుహు.
ఇది దుంపరాష్ట అంటారండి.
యాహ్!
మన దగ్గర నల్ల పసుపు ఉంటుందండి, దుంపరాష్ట ఉంటుంది, మామిడల్లం ఉంటుందండి, పసుపు ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఈ దుంపరాష్ట కూడా కపానికి వాటికి బాగా పనిచేస్తుందండి. ఈ దుంపరాష్ట్రని అరగదీసి పసుపు రగదీసి పిల్లలకి పెడితే కఫం, గొంతుకు నొప్పి, ఇన్ఫెక్షన్లు ఏమున్నా తగ్గుతుందండి. ఇది గార్లిక్ వైన్ అంటారండి.
అచ్చా!
ఈ గార్లిక్ వైన్ కూడా మీకు ఆకు చూడండి వెల్లిపాయ వాసన వస్తుంది, అందుకే దీన్ని గార్లిక్ వైన్ అంటారండి.
యెస్.
ఈ గార్లిక్ వైన్ ఇంట్లో వేసుకుంటే దోమలు అవి రావండి. దీనికి వైలెట్ కలర్ ఫ్లవర్స్ వస్తాయండి. మంచి సమ్మర్ టైం కాకుండా వింటర్ టైం కాకుండా ఆ మధ్యలో వస్తాయి ఫ్లవర్స్. ఇవి గుత్తు గుత్తులు వచ్చేస్తాయి బ్రాంచ్లాగా.
ఓకే.
ఆ స్మెల్కి దోమలు రాకుండా ఉంటుందండి గార్లిక్ వైన్.
హ్మ్. ఇట్లా అదే.
బయట మనకి ఏదైనా షెడ్ ఉందనుకోండి సార్, ఒక ఆర్చ్ కానీ ఉందనుకోండి, దానికి అల్లించుకోవచ్చు.
హ్మ్.
Look look medicine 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 అల్లిసి వస్తుందండి. గుగ్గులం మొక్క అండి. దీని నుంచి గుగ్గులం ప్రాసెసింగ్ చేస్తారటండి. ఇది పెద్ద వృక్షంలా అవుతుందండి. ఇది యాలకుల మొక్క అంటారు సార్. ఇలా ఫ్లవరింగ్ వస్తాయండి యాలకులు. ఈ యాలకులు కూడా ప్రత్యేకతే మన దగ్గర. ఈ యాలకులు మన క్లైమేట్కి అయితే రాదండి, కానీ స్మెల్ అది ఫ్లవరింగ్ అది ముందు వస్తే మొక్క గుబురుగా తయారవుతుందండి.
హ్మ్.
ఇది లెమన్ గ్రాస్ అండి. ఈ లెమన్ గ్రాస్ ఏంటి, లెమన్ ఇంట్లో మనం వేసుకుంటే దోమలు అవి రావండి. నెక్స్ట్ మనం ఐరన్ చేసుకునే బట్టల్లో కూడా ఎండిపోయిన ఆకును పెట్టుకుంటే మనం అప్పుడు కర్పూరం బిళ్ళలు అవి పెట్టుకునేవారు. అలా కాకుండా ఈ లెమన్ గ్రాస్ కూడా పెట్టుకోవచ్చండి.
ఓకే.
తుక్కు పట్టడం, చీలుకుపోవడం అలాంటివి కాకుండా మంచి లెమన్ వాసన వస్తుందండి.
హ్మ్.
బాల్కనీలో వేసుకుంటే దోమలు అవి రావు. లెమన్ టీ కూడా చేసుకుంటారు దీని నుంచి. మెయింటెనెన్స్ అయితే పెద్ద అవసరం లేదండి. మీ ఎక్కువ సాయిల్ ఏంటంటే మట్టి, గెత్తం, వేపిండి, కోకోపీటు, పేడ గెత్తం కలిపి బాగా మీకు సమానంగా వేసి కలిపేసి వేసుకుంటే సరిపోద్దండి.
హ్మ్.
దీని మెయింటెనెన్స్ ఏం పెద్దగా ఏం అవసరం లేదు. ఎందుకు మనకి వరిసేను ఉడిసే ఐడియా ఉంటే వరిసేను దుబ్బులాగే తయారీ అవుతుంది.
హ్మ్.
ఇది మాస్పత్రి అండి.
మాసపత్రి అని మన వినాయక పూజల్లో రథానికి ఆటలకి వాడతారు, పిల్లలకి కషాయానికి వాడతారండి ఈ మాసపత్రి.
ఓకే.
కప్పం అది చేరనివ్వకుండా చేస్తారండి మాసపత్రి. నెక్స్ట్ ఇదేంటంటే పువ్వులాటలో మాల కడుపు కట్టుకోవడానికి కూడా మంచి స్మెల్ వస్తుందండి. చామంతి ఆకులాగే ఉంటది, కానీ ఇది మాసపత్రి అంటారండి.
హ్మ్.
ఇది హరిద్వార్ తులసి అండి. మా దగ్గర హరిద్వార్ తులసి, రామ తులసి, లక్ష్మీ తులసి, విష్ణు తులసి, కర్పూర తులసి, ఆ తులసులు అన్ని రకాలు 9 రకాల తులసులు ఉంటాయండి.
అచ్చా!
ఇందులో ఇది హరిద్వార్ తులసి అండి. ఇది హరిద్వార్ నుంచే తెచ్చాం సార్. ఇదేమో రామ తులసి చెప్పాను కదండి, ఇదే రామ తులసి అండి. ఇందాక హరిద్వార్ తులసి చూసారండి, ఇది రామ తులసి అండి. నెక్స్ట్ ఇదేమో కర్పూర తులసి అండి. మనం గుళ్ళకి వెళ్ళేటప్పుడు తీర్థం ఇస్తారు కదా, తినండి ఈ ఆకు, పర్లేదు మీరు తెరిసి తినొచ్చు.
హ్మ్.
మన గుళ్ళకి వెళ్ళేటప్పుడు తీర్థం ఇస్తారు కదండి, అందులో ఈ కర్పూర తులసి వేస్తారు.
హ్మ్. ఆ!
కొంతమంది కర్పూరం బిళ్ళ వేస్తారేమో అనుకుంటారు, ఆ స్మెల్ కూడా కర్పూరం వాసన వస్తుందండి ఆ తీర్థం కూడా.
హ్మ్.
నెక్స్ట్ మనం తాగే వాటర్లో కూడా సారు మనం ఇప్పుడు ఏంటంటే ఫ్యాషన్ అయిపోయింది, మన ఇంట్లో ఫిల్టర్ బాక్స్ పెట్టేసుకున్నాం, ఫిల్టర్ వాటర్ తాగామా లేదా ఫిల్టర్ బాటిల్ తెచ్చుకున్నామని చూస్తానండి.
హ్మ్.
ఆ ఫిల్టర్ వాటర్ తాగడం వల్ల ఏమవుతుందంటే కాళ్ళు నొప్పులు, కీళ్ళ నొప్పులు అవి వచ్చేస్తాయి తొందరగా. చిన్నవాళ్ళకైనా పెద్దవాళ్ళకైనా ఎవరికైనా తొందరగా ఆ సమస్య వస్తుంది. అది ఎందుకు వస్తుందంటే వాళ్ళు కలిపే లిక్విడ్ వల్లే వస్తుందండి. అలా రాకుండా ఉండడానికి మన దగ్గర లక్ష్మీ తులసి, విష్ణు తులసి ఉంటాయి కదండి, అది వాటర్లో మార్నింగే వేస్తాం అనుకోండి, నీళ్ళు పట్టుకుంటాం కదా మన కొళాయి వచ్చిన వాటర్లో మార్నింగే వేసేస్తే 10 గంటల కల్లా వాటర్లో ఉన్న క్లోరైడ్ని తులసి తీసేద్దండి. ఆ వాటర్ తాగడం వల్ల ఏమవుతుందంటే మనకి ఎటువంటి నొప్పులు రావు.
హ్మ్.
మేమైతే మా Nursery లో అదే చేస్తాం, మట్టి కుండలో వాటర్ పడతామండి.
హ్మ్.
ఉదయాన్నింటికి 9 గంటలకి వాటర్ పట్టేటప్పుడే మేము తులసి వేసేస్తాం. 10 గంటలకల్లా తులసి వాటర్ తీసేద్దండి క్లోరైడ్. ఆ వాటరే మేము సాయంత్రం వరకు తాగుతామండి. ఇదేమో నేల ఉసిరండి. ఇందాక నేను Medicinal ప్లాంట్ చెప్పాను కదండి, అందులో ఈ నేల ఉసిరి ఏంటంటే కామెర్లకి బాగా వాడతారండి. ఎంత ముదిరిపోయిన కామెర్లు ఉన్నా ఈ రసం తీసుకొని తాగితే కామెర్లు తగ్గిస్తుందండి. మనం కానీ ఆయుర్వేదిక్ మెడిసిన్ వాడామనుకోండి, ఆయుర్వేదిక్ మెడిసిన్లో కామెర్లకి అయితే ఇదే మెడిసిన్ ఇస్తారండి. ఇది నూనె ఫ్రూట్ అంటారండి. ఈ నూనె ఫ్రూట్ ఏంటంటే క్యాన్సర్ బాగా పనిచేస్తుందండి. క్యాన్సర్కి, కొలెస్ట్రాల్ వాటికి బాగా పనిచేస్తుంది. ఈ పండుని మనం కట్ చేసుకొని తినమండి. ప్రాసెసింగ్ కూడా ఉంటుంది కొద్దిగా, ఆ ప్రాసెసింగ్ గురించి నాకు తెలీదు. అలా ప్రాసెస్ చేసుకొని తింటే కొలెస్ట్రాల్ బాగా తగ్గించి క్యాన్సర్ని తగ్గిస్తుంది అటండి. అది నూనె ఫ్రూట్ అండి. ఇది లక్ష్మణ ఫలం అంటారు సార్. ఈ లక్ష్మణ ఫలం ఏంటంటే క్యాన్సర్కి బాగా పనిచేస్తుందండి. డెఫినెట్గా బాగా పనిచేస్తుంది. ఎలా పనిచేస్తుంది అంటే ఈ ఆకులు రసం మరిగించుకొని తాగితే, అదే ఒక 2 ఆకులు వేసుకొని టీ గ్లాస్ మంచినీళ్ళు తాగిన వాటర్ అంత గ్లాస్ వేసుకొని టీ గ్లాస్ వాటర్ అయ్యేలాగా మరిగించుకొని తాగితే క్యాన్సర్కి మంచి రిజల్ట్ ఉంటుందండి. ఎందుకంటే ఇక్కడ మేమే టెస్ట్ చేసామండి. మా దగ్గర పనిచేసే ఆవిడకి బ్లడ్ క్యాన్సర్ వచ్చింది, టెస్ట్ క్యాన్సర్ వచ్చిందండి. ఆవిడ మెడిసిన్ వాడడానికి వెళ్తే మెడిసిన్ కంటే ముందు ఇది వాడి చూడు ఎలా ఉంటుందో అని చెప్పామండి. ఇది వాడారు ఆవిడ. వాడితే ఆవిడకి మంచి రిజల్ట్ కూడా వచ్చిందండి, బాగానే ఉంది.
ఇది ఆకు వాడొచ్చండి, పండు కూడా తినొచ్చు. ఇది మన క్లైమేట్కి అయితే బాగా వస్తుందండి. ఇందులో రకాలు ఉంటాయి, లక్ష్మణఫలం, రామఫలం, సీతాఫలం, హనుమాన్ ఫలం. ఈ లక్ష్మణఫలం బాగా మెడిసిన్ వాల్యూస్ ఎక్కువ అండి. రోలినియా అని ఇది ఒక ఫ్రూట్ అండి. ఇవన్నీ మనకి వెస్ట్ బెంగాల్లో దొరుకుతాయండి. అంటే అక్కడ వస్తాయి కదా, మనకు వస్తాయి ఏంటంటే కొన్ని మనకైతే వస్తాయండి. ఇప్పుడు నేను చెప్పి ఏవైనా మన క్లైమేట్కి వచ్చేవేనండి. ఈ రొలీనియా వస్తుందండి, కానీ చాలా టైం తీసుకుంటుందండి. ఇది స్వీట్ లెమన్ అండి. ఇది స్వీట్ లెమన్ అంటారండి. ఈ స్వీట్ లెమన్ కూడా షుగర్ వాళ్ళు తినొచ్చండి. ఎందుకంటే లెమన్లో సి విటమిన్ ఎక్కువ శాతం ఉంటుందండి. ఆ సి విటమిన్ కావాలంటే వాళ్ళు లెమన్ ఎక్కువ తినొచ్చండి. మేము రుద్రజడ అంటారండి. దీని నుంచి సబ్జా కూడా తయారీ అవుతుందండి.
ఓకే.
ఈ రుద్రజడ నుంచి సబ్జా గింజలు నానబెట్టుకొని తాగుతాం కదండి, ఇది రుద్రజడ అంటారు.
ఆ!
ఇది లావెండర్ అంటారు సార్.
హ్మ్.
ఇది లావెండర్. ఈ లావెండర్ ఏంటంటే సెంట్కి వాడతారు కదండి.
అవును.
నెక్స్ట్ లేడీస్ పువ్వుల్లో మాల కట్టుకోవడానికి వాటికి వాడతారు. ఇప్పుడు రీసెంట్గా ఇది వేసుకుంటే దోమలు రావని అంటున్నారండి.
ఓకే.
ఇది పెప్పర్లు అండి. పెప్పర్లు కూడా మెడిసిన్కే వాడతారండి.
ఆ!
దేనికి వాడతారని నాకు అంత బాగా తెలియదు సార్.
హ్మ్.
ఇది నల్ల ఉమ్మెత్త అంటారండి. దీన్ని దతూరా అని కూడా అంటారు. ఈ దతూరా ఏంటంటే మెడిసిన్కి బాగా ఎక్కువ శాతం యూజ్ చేస్తారండి. వీటి నుంచి వచ్చే ఫ్లవరు మెడిసిన్కి వాడతారండి. ఇది ఉత్తరేణి అంటారండి. ఈ ఉత్తరేణి కూడా ఇలా Medicinal ప్లాంట్ అండి. ఈ ఉత్తరేణి కూడా మెడిసిన్కి వాడతారండి. ఉత్తరేణి కూడా ఉంటుంది సార్.
హ్మ్.
ఇది చిత్రమూలం సార్. చిత్రమూలం కూడా మెడిసిన్కే వాడతారు. తెల్లది ఉంటుంది, నల్లది ఉంటుందండి. ఇది తెల్ల చిత్రమూలం అండి. ఇది అవిసె చెట్టు అండి. అవిసె చెట్టు కూడా అవిసె పువ్వులు మెడిసిన్కి వాడతారండి.
హ్మ్.
ఇది అవిసె మొక్కలు కూడా మన దగ్గర ఉంటాయండి.
ఓకే.
ఇది పాపిటాకు అంటారు సార్.
ఓకే.
ఈ పాపిటాకు ఇలా కాయల్లాగా వస్తాయండి.
ఓకే.
ఈ పాపిటాకు కూడా మెడిసిన్కే వాడతారు. దేనికి వాడతారు అనేది నాకు అంత పెద్దగా తెలియదు సారు.
హ్మ్.
ఇది పెద్ద మెయింటెనెన్స్ ఏం కాదండి. మామూలు మొక్క వేసిస్తే అదంతలో అయితే తయారీ అవుతుందండి.
హ్మ్.
ఓన్లీ వాటర్ అయితే ఏ మొక్కకి వేయాలి కదండి, అలా వేసుకోవచ్చండి. నెక్స్ట్ ఇదేమో వావిలా అండి.
ఆ!
తెల్ల వావిల, నల్ల వావిల అని ఉంటుందండి.
హ్మ్.
ఇదేమో నల్ల వావిల ఏంటంటే పెయిన్స్కి బాగా పనిచేస్తుందండి. నడుము నొప్పులకి, కీళ్ళ నొప్పులకి, కాళ్ళ నొప్పులకి వాటర్లో మరిగించుకొని ఆ వాటర్తో స్నానం చేస్తే తగ్గుతుందండి నల్ల వావిల. ఇందాక మీకు నల్ల వావిల చూపించాను కదండి, ఇది తెల్ల వావిల అండి.
ఓకే.
ఇది పుదీనా ఆకులు ఉన్నాయి కదండి. పుదీనా ఆకులు కూడా ఇలా మనం పండించుకొని బాగా లేడీస్కి మెన్సన్స్ అయిన టైంలో బాగా కడుపు నొప్పి వచ్చేటప్పుడు ఇది వేడి వాటర్లో మరిగించుకొని తాగితే కడుపు నొప్పి తగ్గుతుందండి. ఇది అది మనం పండించుకునేది అయితేనే, బయట మనం దొరికింది తెచ్చి తాగితే మాత్రం అది పనిచేయదు.
ఓకే. హ్మ్.
ఎందుకంటే వాళ్ళు కెమికల్స్ వేస్తారు కాబట్టి అది మెడిసిన్ పనిచేయదండి. ఇలా మనం కోకోపీటు గెత్తం వేసి పండించుకుంది అయితే అలా పనిచేస్తుందండి.
ఇంకా అలా చాలా Medicinal మొక్కలు అయితే ఇంతవరకు ఉన్నాయి సార్. ఇంకా అలా మా దగ్గర పళ్ళ మొక్కలు ఉంటాయండి. పళ్ళ మొక్కల ప్రత్యేకత ఏంటంటే మేము వెస్ట్ బెంగాల్, పూణే అక్కడి నుంచి తెస్తామండి. మామిడి అయితే అంగా తెలంగాణ నుంచి తెస్తామండి. తెలంగాణ నుంచే ఎందుకు తెస్తామంటే అక్కడ సైంటిస్టుల ఆధ్వర్యంలో అంటు కడుపుతారు. మనకి ఏ వెరైటీ అయితే ఉంటుందో ఆ వెరైటీయే వస్తుందండి. అవి కూడా చూద్దామండి మొక్కల దగ్గరికి వెళ్ళి. ఇలా చాలా రకాల Medicinal ప్లాంట్స్ ఉంటాయండి. అవన్నీ మేము తయారు చేస్తాం. మేము ఎటువంటి మెడిసిన్ వాడం సార్, ఎంత ఉన్నా అలా మనుషులు పెట్టి కలుపు చేస్తామండి. మేము రూపాయి అంత కెమికల్స్ కూడా ఏది వాడమండి ఎక్కడ కూడా, Nursery అంతా కూడా.